గొంగళ్ళ రంజిత్ ఇగో ఈడ ముంగట కూర్చున్నాడు, మా బుచ్చి, తర్వాత శ్రీను, ఇంకొక 5-6 మంది కలిసి ఉండే. ఎప్పుడో వీళ్ళని ఎప్పుడో వేసి పారేస్తారు అనుకున్నాం కానీ ఇంకా బతుకున్నారు. ఇక రాజకీయంగా వాళ్ళని వేసేది ఉన్నది. జర నువ్వు కూడా ఒక 2-3 నిమిషాలు మాట్లాడితే సంతోషం. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే రంజిత్కు మా నాన్నకు చాలా దగ్గరి సాన్నిహిత్యం ఉండే, తన అనుభవాలు పంచుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ఈరోజు ముచ్చర్ల సత్యన్న పంచాయతీ పాట ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు మరియు గిరిజన శాఖ మాత్యులైనటువంటి సీతక్క గారికి మరియు పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత గారికి, విఠలన్న గారికి, సభను ముందుండి నడిపించినటువంటి అంతుడుపల నాగరాజన్నకి మరియు సభాధ్యక్షత వహించినటువంటి సంగంరెడ్డి పృథ్వీరాజన్న గారికి, విమలక్క గారికి, శంకర్ గారికి, కవులకు, కళాకారులకు, సూర్యమన్నకు, మా రవన్నకు, దర్వంజన్నకు, దర్వేలన్నకు, గిద్దే రామనరసయ్యన్నకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అన్న చెప్పినట్లు నడిగడ్డలో మేము ఇక్కడ నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని వెళ్ళిన తర్వాత గద్వాలంటేనే ఒక బంగ్లాల అడ్డ. అట్లాంటి బంగ్లాలకు అడ్డగా కేవలం ఒకే కుటుంబం అక్కడ పాలిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అంత ధైర్యంతో అక్కడ ఉండి పోరాడడానికి మాకు స్ఫూర్తి ప్రదాత ముచ్చర్ల సత్యన్న గారు మరియు సంగంరెడ్డి పృథ్వీరాజ్ అన్న గారు. సారు, నేను సార్ అనేది కానీ ఇంట్లో చాలాసేపులు రామ్నగర్లో ఉన్నప్పటి నుంచి కూడా, తార్నాకలో ఉన్నప్పటి నుంచి కూడా ఒక మాజీ మంత్రివర్యులు అంటే ఎట్లుంటారో అనే ఎక్స్పెక్టేషన్తో పోయేది ఇంటికి. కానీ చాలా సాదాసీదాగా ఉంటూ తనతో పాటు సమానంగా కూర్చోబెట్టుకుంటూ పెద్ద స్థాయి చిన్న స్థాయి అనేటువంటి తేడాలు లేకుండా అందరికీ సమాన మర్యాదలు ఇస్తూ ఎప్పుడు కూడా తెలంగాణ అంటే ఎంత పిచ్చి అంటే మా ప్రాంతము రాయలసీమకు అటు కర్ణాటకకు కొంత దగ్గర ఉంటుంది కాబట్టి మా భాష పరంగా కొంత కర్ణాటక కలిసి ఉంటుంది, కొంత రాయలసీమ లాంగ్వేజ్ కలిసి ఉంటుంది. ఏ ఒక్క పదం కూడా ఉచ్చరించేటప్పుడు చిన్న తప్పు పోయినా కూడా ఒప్పుకునేటోడు కాదు. ఆయనను చూసి ఎన్నో నేర్చుకొని ఆయన నుంచి ఆయనతో అనేక అనుభవాలు ఉన్నాయి మాకంతా కూడా. ఎందుకోసం అంటే అట్లాంటి మనిషితో నేను అక్కడ కలిసి ఉండడము, తనతో అనుభవాలు పంచుకోవడము, చాలా విషయాలు రాస్తే ఇందాక మా అంజన్న కనకరత్తమ్మ పాట పాడితే ఆ పాట నాతో రాయించిండు అన్నప్పుడు సార్ ఇవంతా ఇవి రాసుకోని అని చెప్పేసి రాయించిండు నాతో. ప్రతి సందర్భంలో కూడా నాకు బాగా ఇష్టమైనది తను చెప్పేటువంటి కూడా బాగా రాసుకునేది. ఎప్పుడు కూడా పృథ్వీన్నతో అన్న ఇట్లాంటి యొక్క గొప్ప వ్యక్తి యొక్క చరిత్రను మనము వెలికి తీయాలా, బయటి తరాలకు తెలియజేయాలని చెప్పేసి నేను ఎప్పుడు కూడా పృథ్వీన్నతో పాటు కూడా మాట్లాడుతున్నామని అనేవాడిని. కవి, కళాకారుడు, ఉద్యమకారుడు, తెలంగాణ అంటే ఒక పిచ్చి.
జీవితాంతం తెలంగాణ కోసం, తెలంగాణని ఆంధ్రాని కలపకముందే, తెలంగాణ ఆంధ్రాని కలిపితే ఏమవుతుందో కూడా ముందే ఊహించినటువంటి గొప్ప వైతాళికుడు. మొదటి 1969 ఉద్యమం నుంచి మొదలుకొని, మలిదశ ఉద్యమం నుంచి మొదలుకొని, కేసీఆర్ పార్టీ పెట్టక ముందే గద్దరన్నతో పాటు అనేక మందితో కూడా తెలంగాణ కోసం ప్రతి ఒక్కరితో కూడా కలిసి నడిచినటువంటి గొప్ప వ్యక్తి. ఎప్పుడు కూడా నాతో ఒక మాట అనేది, నేను ఉమ్మడి ఎందుకోసం అంటే మా జిల్లా ఇప్పుడు సపరేట్ అయింది, కానీ నేను ఎప్పుడు కూడా గద్వాలనేసరికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కాబట్టి అప్పుడు ఏమయ్యా మీ పాలమూరులు ఇంకా ఏమైనా మారినారా అని అడిగేది ఎప్పుడు కూడా. ఒక మంత్రిగా ఉండి షాద్నగర్లో ఒక ఆవిష్కరణ కార్యక్రమానికి వెళ్తే, ఒక ప్రారంభోత్సవానికి వెళ్తే ఆ సంఘటన ఎప్పుడు నాతో పంచుకునేది. అక్కడ ఒక దళితుడు ఒక సర్పంచ్గా ఉన్నప్పుడు వేదిక మీద ఉన్నటువంటి అందరు ఫ్యూడల్ భావజాలాలు అగ్రవర్ణాల వాళ్ళు స్టేజ్ మీద కూర్చుంటే ఒక దళిత సర్పంచ్ని వేదిక మీద రానియకుండా అడ్డుకుంటే ఇక్కడ సర్పంచ్ ఎవరయ్యా, సర్పంచ్ వేదిక మీదకి రావాలని పదే పదే కోరినా కూడా వాళ్ళు కను సైగలతో ఆ సర్పంచ్ని పైకి రానియకుండా చేస్తే చివరికి తనే వెళ్ళి అగ్రహించి ఆ సర్పంచ్ని తీసుకొచ్చి తన సీట్లో కూర్చోబెట్టి, మీరు ఓట్లేసి గెలిపించినటువంటి మీ సర్పంచ్నే, ప్రజాస్వామ్యయుతంగా గెలిపించినటువంటి సర్పంచ్నే ఇంకా మీరు వేదిక మీదకి పిలవలేదంటే మీరు ఇంకా మారరని చెప్పేసి కోపంతో ప్రారంభోత్సవం చేయకుండా హైదరాబాద్కు వస్తే ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి రామారావు గారు క్యాబినెట్ మీటింగ్లో పిలిచి, ఏమయ్యా ఇది ఎవరు చెప్పినారు మీకు, గ్రామాల లోపల అనేక ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి, వాటికి విరుద్ధంగా మనం వెళ్ళొద్దు అంటే ఇది మీ పాలసీని ప్రకటిస్తే కనుక అదే విషయం బయట పెట్టి చెప్పండి, నేను దాని ప్రకారం నడుచుకుంటానని చెప్తే ఎన్టీఆర్ గారు విసురుగా వెళ్ళిన సంఘటన కూడా నాతో షేర్ చేసుకున్నాడు. మా జిల్లాలో వెంకట్రావు అనేటువంటి యాదవే ఆయన, కానీ అక్కడ దొర అంటారు, వేల ఎకరాలు ఉంటాయి ఆయనకు, జడ్పీ చైర్మన్గా పనిచేసిండు. ఏమయ్యా ఆయనకు బంధువు, మళ్ళా ముచ్చర్ల సత్యనారాయణ గారికి బంధువు. ఏమయ్యా వాడు దొరగాడు ఏమైనా మారిండా అనేది ఎప్పుడు నన్ను అడిగినప్పుడల్లా, నేను వచ్చి కలిసినప్పుడల్లా, ఎందుకోసం అంటే పేరుకి యాదవ్ అయినప్పటికీ బంధువు అయినప్పటికీ తన యొక్క ఆధిపత్య భావజాలం నచ్చక ఎప్పుడు కూడా తిట్టేది. కాబట్టి అట్లాంటి గొప్ప వ్యక్తితో నేను కలవడం, ఆయనతో కలిసి కాస్త ఎంత క్రమశిక్షణ అంటే, స్వామి అని ఒక డ్రైవర్ ఉండే, ఒక చిన్న మారుతి వ్యాన్ ఉండే, పెళ్ళికి రమ్మన్నాడు నన్ను. పెళ్ళికి రమ్మంటే నేను సరే అని చెప్పేసి ట్రాఫిక్లో ఒక 10 నిమిషాలు లేట్ అయ్యి నేను తార్నాకకు పోయేసరికి రెడీగా ఉన్నాడు. కరెక్ట్ తార్నాక సిగ్నల్కి వచ్చేసరికి, స్వామి పెళ్లి కార్డు చూడు ఒకసారి, పెళ్ళి ఎన్ని గంటలకంటే ఆ సమయం చెప్పిండు. ఆ సమయం దాటి అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. కారు వెనక్కి మలుపు అన్నాడు, ఇంటికి మలుపు అన్నాడు. సార్ వెళ్దాం కదా, ఇంకెందుకు టైం, ఇంకా ఒక హాఫ్ అన్ అవరే కదా అంటే, తలంబ్రాలకు వెళ్ళలేని పెళ్ళి ఇంకేం పెళ్ళికి వెళ్తావా మలుపు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అంత నిక్కచ్చిగా ఉండేటువంటి మనిషి.
నేను అనుకుంటా రాబోయే భవిష్యత్తు తరాలలో ఇంత నీతిగా, ఇంత నిజాయితీగా, ఇంత చిత్తశుద్ధితో ఉన్నటువంటి మనిషి ఇంకా రాబోయే జనరేషన్లు తెలుసుకుంటే ఇది కలయా నిజమా, గాంధీజీ గురించి ఆయన ఇచ్చిన అన్నట్లు రాబోయే జనరేషన్ వాళ్ళు ఇట్లాంటి వ్యక్తి ఉన్నాడు అనే రక్త మాంసాలతో పుట్టి ఈ భూమి మీద నడవాడంటే ఎట్లయితే నమ్మరో, తెలంగాణలో కూడా ఇట్లాంటి వ్యక్తి పుట్టి ఒక రక్త మాంసాలతో పుట్టి ఇంత నీతితో నిజాయితీతో ఎక్కడ కూడా ఒక 1% కూడా కాంప్రమైజ్ కాకుండా. ఈరోజు ఉదయం ఎందుకో ఎప్పుడు బుక్ ఉంటుంది, ధిక్కార కెరటం అని చెప్పి బుక్ ఉంటుంది. చాలామంది అంటున్నారు కానీ తెలియదు, ఇప్పుడిప్పుడే బయటకు వస్తుందని. నేను అనుకుంటున్నా, తెలంగాణ గురించి చదివే వ్యక్తి, తెలంగాణ గురించి మాట్లాడాల్సిన ప్రతి వ్యక్తి, తెలంగాణ చరిత్ర గురించి మాట్లాడాల్సిన వ్యక్తి, మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన వ్యక్తి ముచ్చర్ల సత్యనారాయణ గారు. ఆయనను చదివితే తెలంగాణను మొత్తం చదివేసినట్టే, ఆయనను చదివితే తెలంగాణ చరిత్రను మొత్తం తెలుసుకున్నట్లే. కానీ దురదృష్టం మొన్న ప్రభుత్వం కూడా ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి కోటర్లో మన అక్కనే ఉన్నది కాబట్టి చెప్పాల్సుకోవాల్సి వస్తుంది. కోటర్ బయట మేమున్నాము, కోటర్ లోపల మీరున్నారు. మా ప్రజల తరఫున, అణగారిన వర్గాల తరఫున గొంతుకగా మీరున్నారు కాబట్టి మొన్న ప్రకటించినటువంటి తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందో ముచ్చర్ల సత్యనారాయణ గుర్తించకపోవడం కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది మాకైతే. అట్లాంటి గొప్ప వ్యక్తిని గుర్తించకపోవడం అనేది ఎందుకోసం అంటే మీరు లోపల ఉంటారక్క. ఆనాడు మంత్రివర్గంలో ఉంటూ కూడా ఏ రకంగా ఎన్టీఆర్ని సైతం వాస్తవాలు మాట్లాడిండో మీ మీద కూడా మాకు అపారమైనటువంటి నమ్మకం ఉన్నది. ఇట్లాంటి వాస్తవ విషయాలు కూడా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సీతక్క గారిని కోరుతా ఉన్నాం. ఇందాక చూసినారు కదా వీడియోల లోపల ప్రతిసారి ఆ ఇంటి ముందర నడుస్తున్నాడు. ఆ ఇల్లు ఎవరిది అనుకున్నారు? ముచ్చర్ల సత్యనారాయణ గారి ఇల్లే. మాజీ మంత్రులు అయితే, మాజీ సర్పంచులు అయితే, మాజీ జడ్పీటీసీలు అయితే కోట్లకు పడగలైతే బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతారు. కానీ ఆయన మాజీ మంత్రి అయినప్పటికి కూడా గ్రామం లోపల ఒక అత్యంత సాధారణమైనటువంటి ఆ పెంకుటిల్లు ఆ సార్దే, అదే ఆ పెదనాన్నదే. సార్ అనొద్దన్నాడు కాబట్టి చెప్తున్నా. తను ఎప్పుడు చెప్పేది పృథ్వన గురించి గొప్పగా, ఇట్లాంటి కొడుకుండడం నా అదృష్టం అని చెప్పేసి. ఎప్పుడు కూడా తన కొడుకులకి పెళ్లిళ్ళు చేసేటప్పుడు కట్న కానుకలు తీసుకోలేదు. ముగ్గురు కొడుకుల లోపల మధ్యవాడు పృథ్వన్న ఎప్పుడు కూడా పెళ్లిళ్ళు చేసినప్పుడు తీసుకోలేదు. కానీ అక్క పెళ్లి చేసేటప్పుడు ఎందుకోసం అంటే అవతల వాళ్ళని మనం ఏమనలేం కాబట్టి మీరు ఉన్నది ఇచ్చుకోండి, మేమైతే ఏం అడగము, పెళ్లి మాత్రం తిరుపతిలో ఘనంగా చేయండి అని చెప్తే అప్పటికి ఏమి లేవు. మొత్తం పృథ్వన్న ఉండి నేను చూసుకుంటా మీరు వెళ్ళండి అని చెప్పేసి 2 కార్లు మాట్లాడి తిరుపతికి పంపించిన తర్వాత రాత్రి అన్న మొత్తం కూడా తన సర్కిల్ ఏదో తిరిగి అన్ని అరేంజ్మెంట్ చేసి తెల్లగైనంత వరకు మరి తెల్లారేసరికి తిరుపతికి వెళితే అప్పటికి అక్కడ టెన్షన్ పడతా ఉన్నాడు ముచ్చర్ల సత్యనారాయణ గారు. ఏమైందిరా అంటే నేను అంత సరి చేసినా మీరు కానివ్వండి అని చెప్పేసి. ఎప్పుడు అనేది వాళ్ళ అక్క పెళ్లిని తనే పృథ్వననే చేసినాడు, పృథ్వీరాజ యాదవ్ చేసిండని చెప్పేది ఎప్పుడు కూడా.
అంత అత్యంత సామాన్యుడు. జోగులాంబ గద్వాల లోపల గద్వాల నియోజకవర్గంలో మేము పెద్ద ఎత్తున పోరాడుతుంటే పృథ్వనికి కొంత రాజకీయ పరిచయాలు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వారు కూడా పరిచయస్తుడు కాబట్టి కొంచెం మా వాళ్ళు మా కుటుంబ సభ్యులు కూడా సీట్ అడగండి అని చెప్పేది. ఏమన్నా కనీసం మనకన్నా ఏమన్నా చేయగలుగుతాడేమని చెప్తే నేను ఒకటే మాట అన్నా, మాజీ మంత్రి అయిన తర్వాత 2-3 గదులు ఉన్నటువంటి ఇంట్లో కిరాయికుంటూ కిరాయి ఓనర్ వచ్చి ఇంటి ముందర కుర్చేసుకొని కూర్చుంటే కూడా ఎక్కడ కూడా నీతిని నిజాయితీని నమ్ముకున్నటువంటి వ్యక్తిని నేను పోయి సీట్ అడగ ఈ వ్యక్తి అని ఏ రకంగా అడగాల? వాళ్ళ కోసమే, వాళ్ళ కుటుంబం కోసమే సొంత కూతురు 4 ఏళ్లలో అయిపోవాల్సినటువంటి మెడిసిన్ ఫీజులు కట్టలేక ఒక సంవత్సరం డిటైన్ అయ్యి 5 ఏళ్ళు చదివింది అక్క, ముచ్చర్ల సత్యనారాయణ గారి కూతురు. మాజీ మంత్రి అయిన తర్వాత వాళ్ళ పెద్ద కుమారుడు ఒక రోజు గట్టిగా ఈరోజు కడుపు నిండా తిన్నామని గట్టిగా అరిచేసరికి, ఏమి రోజు గట్టిగా రోజు కడుపు నిండా తింటలేవారా అని అడిగితే, రోజు అమ్మ చట్నీ పంపించేది, నిమ్మకాయ మామిడికాయ చట్నీ పంపించేది, ఈరోజు బెండకాయ వేపుడు పంపించింది కాబట్టి కడుపు నిండా తిన్నాను అనేటువంటి, అంటే ఎంత నీతితో, ఎంత నిజాయితీతో, ఎంత తెలంగాణ పట్ల చిత్తశుద్ధితో ఉందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అట్లాంటి వ్యక్తికి.